నేను మీ car మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు ఎంతో క్లారిటీ వస్తుంది. ఈ వెహికల్ చూడండి, ఆఫర్ బంపర్ ఆఫర్తో వదులుతా. 17వ తారీఖు 1వ నెల 2025వ సంవత్సరము సాయంత్రం 5 గంటల్లో ఈ వీడియో తీస్తున్నా. నేను ఎక్కడ తీస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీరంతా క్లారిటీగా చూడండి. న్యూ ఆర్టీఓ ఆఫీస్ అంటే కొత్త ఆర్టీఓ ఆఫీస్ మదనపల్లి. ఇక్కడ వీడియో తీస్తున్నా చూడండి. వేగనార్ లేటెస్ట్ మోడల్ అండి, 6 నెలల బండి, న్యూ మోడల్ బండి, 18,000 కిలోమీటర్లే తిరిగిండేది. చూడండి, ఇది 24 మోడల్ బండి. వేగనార్ అంటే ఒక క్లారిటీ ఏంటి, AC system, central lock, petrol vehicle అండి. ఈ వెహికల్ మన ముందుకు వచ్చింది. చాలా మంది చాలా వరకు అన్న మల్లెన్న లేటెస్ట్ మోడల్ కావాలంటారు, మోడల్ వెహికల్ కావాలంటారు. ఈ రోజు మన ముందుకు వచ్చింది. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. మరి ఇటువంటి వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. మీరే చూడండి సోదరులారా. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 24 మోడలు, 18,000 కిలోమీటర్లే తిరిగిండేది. 5,70,000కి ఇస్తానండి. అంటే 5,70,000, 5,70,000కి ఈ వెహికల్ ఇస్తా. మరి అది చూడండి, ఇండిగో 2006, 28 వరకు రికార్డు ఉంది. 1,10,000కి ఇస్తానండి. అదేవిధంగా వోల్క్స్ వ్యాగన్ పోలో 2011, నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు, మరి సూపర్గా ఉంది. ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాక్ ఎంత ఉండదండి. 2,25,000కి ఈ వెహికల్ ఫైనల్గా అయితే ఇస్తానండి. ఇటువంటి వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. నేను ఎక్కడ చేస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి. సుమో గోల్డ్ 2012 చూడండి, సూపర్గా ఉంది కండిషను, అవుట్లుక్ అవుట్లుక్ అంతా బాగుందండి. కేవలం 2,50,000కి వదులుతానండి. అదేవిధంగా Swift dizire, చాలా మంది అన్న రేషన్ కార్డు పోతుంది, మాకంటూ car కావాలంటారు. ఈ రోజు మన ముందుకు వచ్చింది లైఫ్ ట్యాక్స్. చూడండి, ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2,35,000కే వైట్ కలర్ బండి, షోరూమ్ ట్రాక్ ఉందండి. మరి అదేవిధంగా బొలెరో 2013, ఈ vehicle central lock, remote, AC అన్నీ ఉన్నాయండి. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 3,80,000కి ఇస్తానండి. 80,000కి ఇస్తా. Fortuner నా ఓన్ వెహికల్. అదేవిధంగా చూడండి, ఇన్నోవా 2014, ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 5,50,000 రూపాయలు. అదేవిధంగా స్విఫ్ట్ 2008 మన ముందుకు వచ్చింది చూడండి. LED VDI diesel vehicle, సూపర్గా కండిషన్ ఉంది. AC system, central lock, screen touch కూడా ఉందండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2,25,000కే ఈ వెహికల్ ఇస్తా.
25,000కి ఇస్తానండి. ఇంకా 5 సంవత్సరాల రికార్డు ఉంది. అదేవిధంగా చూడండి, i20 చాలా మంది చాలా వరకు అడుగుతారండి. i20, అబ్బా, రెండు వెహికల్ i20లో ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, బంపర్ ఆఫర్, వదిలితే దొరకదు. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. రెండు 11 మోడలు, రెండు AC system, central lock, remote, నాలుగు నాలుగు సీల్ టైర్లు ఎక్సలెంట్గా ఉన్నాయి. వెహికల్ చూడండి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, రెండు వెహికల్ i20లు చూడండి, కేవలం 4,50,000కే ఇస్తానండి. సూపర్గా ఉన్నాయి కండిషన్లు చూడండి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, బంపర్ ఆఫర్. నా రెండు వెహికల్ 4,50,000కే ఈ వెహికల్స్ అన్ని వదులుతామండి. అదేవిధంగా వెర్నా car 2013-14 రిజిస్ట్రేషను, సూపర్గా ఉంది కండిషను. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 2,60,000కు వదులుతానండి. చూడండి, 13-14 డీజిల్ వెహికల్. అదేవిధంగా Nissan Sunny 12 model, AC system, central lock అన్నీ ఉన్నాయండి. 3 లక్షల రూపాయలకి వదులుతానండి. వోల్స్ వేగన్ వెంటో ఈ వెహికల్ చూడండి, 2011 డీజిల్ వెహికల్, సూపర్గా ఉంది కండిషను. ఈ వెహికల్ ఎంత అంటారా? 3 లక్షలకే వదులుతానండి. అదేవిధంగా క్రూజ్ వెహికల్ 2011 క్రూజు, మరి సన్ రూఫ్ ఉంది, అది ఉంది, మరి అన్ని వెహికల్ సూపర్గా ఉందండి. డీజిల్ వెహికల్ 22-23 మైలేజ్ వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? ఇది కూడా తక్కువ రేటుకు వదులుతానండి. 2,75,000. నాలుగు నాలుగు alloy wheels, central lock, remote, AC, sun roof కూడా ఉందండి. పుష్ బటన్తో స్టార్ట్ అవుతుంది, పుష్ బటను 2,75,000. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, విస్టా 2012 డీజిల్ వెహికల్, 22-23 మైలేజ్ వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 1,35,000. అదేవిధంగా చాలా మంది omni అడుగుతారండి. 2012 సూపర్గా ఉంది. నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఏసీ సిస్టము, అవుట్లుక్ చూడండి సూపర్గా ఉంది. 1,90,000కి ఈ వెహికల్ వదులుతానండి. చాలా మంది omni అడుగుతారండి. ఈ లోపల ఇంటీరియర్ కానీ ఎక్సలెంట్ గా ఉందండి. omni అంటే ఒక క్లారిటీ. 2012 ఈ రోజు మన ముందుకు వచ్చింది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 1,90,000. చూడండి అవుట్లుక్ చూడండి, షోరూమ్ ట్రాక్ ఉందండి. నాలుగు నాలుగు కొత్త టైర్లు, అవుట్లుక్, ఏసీ సూపర్గా ఉందండి. అదేవిధంగా పుంటో అంటే ఒక లెక్కండి. ఇది 2012, నాలుగు నాలుగు alloy wheels, AC system, central lock అన్నీ ఉన్నాయి. 2,75,000కి ఈ వెహికల్ వదులుతానండి. అదేవిధంగా తవేరా అంటే ఒక క్లారిటీ అండి. 2009, 6, 9 రిజిస్ట్రేషను, ఇంకా ఒక సంవత్సరము పేపర్స్ కూడా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. 2 ఏళ్ళు ఉన్నాయి papers, central lock, remote, AC అన్నీ ఉన్నాయండి. అవుట్లుక్ చూడండి ఎక్సలెంట్గా ఉంది. 2,10,000కు వదులుతానండి. టవేరా చాలా మంది చాలా వరకు బాడిగలు తోలాల మళ్ళీ తవేరా కావాలంటారు, 2,10,000 వదులుతా. పోంటో చూడండి, 12 మోడలు 2,75,000 వదులుతా. అదేవిధంగా omni 2012 1,90,000 వదులుతా. టాటా విస్టా 2012 1,35,000 వదులుతా. అదేవిధంగా క్రూజ్ 2010 2,75,000 వదులుతా. అదేవిధంగా సన్ రూపు అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా వేల్స్ వేగను వింటూ 3 లక్షలకు వదులుతా. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, Nissan Sunny కేవలం 3 లక్షల రూపాయలకి 12 మోడలు, ఏసీ సిస్టము. అదేవిధంగా వెర్నా 13, 14 రిజిస్ట్రేషను. ఈ వెహికల్ కూడా రేటు చెప్తున్నా 2,60,000. i20 ఒకటి కొంటే ఒకటి ఆఫర్, బంపర్ ఆఫర్, 4,50,000కి రెండు వెహికల్ ఇస్తానండి. సెంట్రల్ లాక్, రిమోట్ అన్ని ఏసీ ఉన్నాయండి. అదేవిధంగా స్విఫ్ట్ 2008, ఇంకా 3 ఏళ్ళు పేపర్లు ఉన్నాయి. ఎంత కాస్ట్ అంటారా? 2,20,000. అదేవిధంగా 5 లక్షల రూపాయలకే ఇది ఇస్తానండి. ఇనోవా 2014, మరి Fortuner ఓన్ బండి అండి. అదేవిధంగా చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి ఇండికా యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. మరి ఇదే విధంగా ఉంటాయి. వేగనార్ అంటే గన 2005, ఇంకా టైం కూడా ఉంది. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 85,000కి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా హోండా ఇయాన్ 2012 సూపర్గా ఉంది కండిషను. 1,85,000కి ఈ వెహికల్ కూడా 24 మైలేజ్ వస్తుంది. హోండా ఇయాన్ సూపర్గా ఉందండి. ఇంకా చూడండి, టాటా నానో చాలా మంది చాలా వరకు అడుగుతారు నానో car కావాలని. ఈ రోజు మన ముందుకు వచ్చింది. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 55,000కి ఇస్తా. నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాక్ అన్నీ ఉన్నాయి. 30 వస్తుంది మైలేజ్. అదేవిధంగా శాంట్రో యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే 85,000కి సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా ఆల్ వెహికల్ చూపెడుతున్నా, మీరు అయినంత త్వరగా తీసుకురండి. 200 కార్స్కి మరి పార్కింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నా. మీ యొక్క కార్సు ఏమన్నా ఉంటే ఇనోవాలు కానీ, Fortuner లు కానీ, ఎక్స్యూవీలు కానీ, యా ఒక్క వెహికల్, స్విఫ్ట్ డిజైర్లు కానీ మా వద్దకు ఎత్తుకొచ్చి పెట్టండి. మేము మంచి రేట్లకు అమ్మిస్తాము. మీరు కొన్నవారు కావాలంటే కొనేవాళ్ళు మా ముందుకు రండి, తక్కువ రేటుకి తీయిస్తాం. ఒక్క రూపాయి కూడా మధ్యలో బ్రోకర్ ఫీజు ఉండదు. కాబట్టి డైరెక్ట్ కస్టమర్లు, ఓనర్లు మీరే మాట్లాడుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మరికి మరి అన్నదమ్ములకి ఎక్కడో ఉన్న మళ్ళీని ఈరోజు ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మన వీడియోలు చూసే వాళ్ళందరూ ఇంకా లైక్ చేయాలనేసి, ఇటువంటి నిరుపేద వారికి మంచి కార్స్ తెచ్చి తక్కువ రేటుకి ఇవ్వాలనేసి కూడా కోరుకుంటున్నా. రెండు వెహికల్స్ మరి 4,50,000కి i20లు 11 మోడల్ అండి. ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాకు, నాలుగు నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. అదేవిధంగా ఆల్ వెహికల్ చూపెట్టా. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా కొత్త ఆర్టీఓ ఆఫీస్ అంటే new RTO office, Tirupati road junction సర్కిల్లో, తిరుపతి సర్కిల్, మరి తట్టివారిపల్లి, మరి మదనపల్లి. చూడండి, లొకేషన్లో వచ్చేయండి. మీకు కావాల్సిన కార్స్ అన్నీ మన ముందుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కలో ఉన్న బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి సోదరులారా, లైక్ చేయండి.